ప్రపంచంలోని ధనిక, పేద ప్రజల మధ్య ఆర్థిక అసమానతలు నానాటికి పెరుగుతూనే ఉన్నాయి. ఈ విషయం మరోసారి రుజువైంది. ప్రపంచ ఆర్థిక వేదిక WEF వార్షిక సమావేశం తొలి రోజున ఆక్స్ఫామ్ సంస్థ టేకర్స్ not makers పేరుతో ఆర్థిక అసమానత నివేదికను విడుదల చేసింది. ఇందులో కీలక విషయాలు వెల్లడించింది. 1990 నుంచి పేదరికంలో జీవిస్తున్న వారి సంఖ్యలో పెద్దగా మార్పు రాలేదని, బిలియనీర్ల సంపద మాత్రం భారీగా పెరుగుతూ వస్తున్నట్లు తెలిపింది. ఒక్క 2024 సంవత్సరంలోనే కుబేర్ల సంపద 2 లక్షల కోట్ల డాలర్లు పెరిగినట్లు తెలిపింది. మొత్తంగా ప్రపంచంలోని కుబేర్ల సంపద 15 లక్షల కోట్ల డాలర్లు, భారత కరెన్సీలో 1275 లక్షల కోట్లుగా ఉన్నట్లు తెలిపింది. ఇక ఆసియా ఖండం విషయానికి వస్తే బిలియనీర్ల సంపద 299 బిలియన్ డాలర్లు, అంటే 25.42 లక్షల కోట్లకు చేరినట్లు టేకర్స్ not makers నివేదిక తెలిపింది. వచ్చే దశాబ్ద కాలంలో కనీసం 5గురు ట్రిలియనీర్లుగా అవతరించవచ్చని అంచనా వేసింది. 2024 సంవత్సరంలో కొత్తగా 204 మంది బిలియనీర్లుగా మారారని, అందులో 41 మంది ఆసియా నుంచే ఉన్నట్లు నివేదిక తెలిపింది. 2023లో నార్త్ వరల్డ్కి సౌత్ వరల్డ్ నుంచి గంటకు 30 బిలియన్ డాలర్ల సంపద వెళ్లినట్లు పేర్కొంది. 60% మంది బిలియనీర్ల సంపద వారసత్వం, గుత్తాధిపత్యం ద్వారానే వచ్చినట్లు తెలిపింది. 20 నుంచి 30 ఏళ్లలో 1000 మందికి పైగా బిలియనీర్లు 442 లక్షల కోట్ల సంపదని తమ వారసులకు అందించనున్నట్లు పేర్కొంది. సంపన్నులపై అధిక పన్ను వేయాలని ఆక్స్ఫామ్ కోరుతుంది. ఆర్థిక అసమానతలపై IMF, world bank సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నాయని Oxfam executive director Amitabh Behr గుర్తు చేశారు. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన ట్రంప్ ఒక బిలియనర్ అని, అతను ప్రపంచంలోనే అత్యంత సంపన్నుడైన ఎలాన్ మస్క్ను సలహాదారుగా ఎంచుకోవడాన్ని గుర్తు చేశారు. అమెరికా చరిత్రలోని తొలిసారి అత్యంత సంపన్నులతో కూడిన మంత్రివర్గం రానుందని జోస్యం చెప్పారు. బహుళ జాతి కంపెనీలు ఆధునిక వలసవాదాన్ని తీసుకువస్తున్నట్లు బెహర్ వివరించారు. అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ వంటి ఉత్తర దేశాల్లో ఉన్న ధనవంతుల్లో 1% మంది దక్షిణ దేశాల నుంచి గంటకు 255 కోట్లు తీసుకుంటున్నారని గుర్తు చేశారు. వలసవాద యుగం అందించిన ఒక ప్రొడక్టే ప్రైవేట్ బహుళజాతి కంపెనీలుగా పేర్కొంది నివేదిక. అవి సొంత సైన్యాన్ని తయారు చేసుకుని సంపదను దోచుకున్నాయి. భారత్లో ఈస్ట్ ఇండియా కంపెనీకి 2.60 లక్షల మంది సైనికులు ఉండేవారని గుర్తు చేసింది. భూ ఆక్రమణలు, విలీనాలు, కొనుగోలు ద్వారా ప్రపంచంలో తొలి అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థని తెచ్చారని, దీంతో భారత్లోని ఐరోపా ఆర్మీ అధికారులు అధికంగా లాభపడినట్లు తెలుస్తోంది. 1940 వచ్చే నాటికి ట్రేడర్లు, బ్యాంకర్లు, పారిశ్రామికవేత్తలు భారీగా లబ్ధి పొందారు. వలసవాద ప్రభావం వల్ల భారత్లోని విద్యా బోధనలో 0.14% మంది మాత్రమే మాతృభాషను వినియోగిస్తున్నారు. భారత్లో ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనలో మిలిటరీ కోసం 75% నిధులు కేటాయించగా ప్రజా పనులకు 3% కేటాయించారు. దీంతో కరువులు తాండవం చేశాయి. ఆధునిక భారత్లో ఈ ప్రభావం ఇంకా కనిపిస్తున్నట్లు నివేదిక హెచ్చరించింది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.